అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం నుంచి మొదలుకుంటే యామన్పల్లి మహముత్తారం మండలం వరకు కొత్తగా రోడ్డు వేస్తా ఉన్నారు. ఆ రోడ్డు పరిస్థితి ఘోరంగా ఉన్నది, దయనీయంగా ఉన్నది. నీళ్ళల్లా వేసిన పన్నీరు అసలు లెక్క అయిపోయింది రోడ్డు. ఒక పక్క వేస్తున్నారు, మరో పక్క కుంగుకుంటా పోతుంది, పిచ్చల పిచ్చలు లేస్తా ఉన్నది. నేను ఒక శాంపిల్ గా చూపెడతా. ఇది కొత్త రోడ్డు చూడండి, ఇది ఆల్రెడీ వేసిన రోడ్డు. రోడ్డు వేసిర్రు, వేసిన తర్వాత ఇది కుంగిపోయిన వాళ్ళ మళ్ళీ ప్యాచ్ వర్క్ చేసిర్రు. ఇది ప్యాచ్ వర్క్ చేసిన తర్వాత ఇది కూడా పోయింది. ఇది పోయిన తర్వాత ఇగో మళ్ళా ప్యాచ్ వర్క్ చేసిర్రు. ఇప్పుడే ఒక అర్ధ గంట కూడా అయితలేదు ప్యాచ్ వర్క్ చేసి, వేడి వేడి ఉన్నది. ఇక చూడిగో ఇక్కడ ఎట్లా వేసిర్రు అంటే ఇక ఊసిపోయే విధంగా ఉన్నది. ఇది ఇంకా పచ్చే ఉన్నది. ఇగో ఇప్పుడే తీసిర్రు, ఇది ఇగో ఇప్పుడే తీసిర్రు. ఉత్తనే ఊరింది చూడిగో, ఉత్తనే ఊరుతుంది ఇది చూడగో. బ్రదర్ చూపెట్టండి ఒకసారి.
చిప్స్ ప్యాకెట్ సేమ్ చిప్స్.
అవో చిప్స్ ప్యాక్ ఊరినట్టు అవుతుంది.
ఇగో
అయ్యా కలెక్టర్ గారు ఏడున్నారు మీరు, ఏడబోతున్నారు మీరు? ఆ ఆర్ఎన్బి అధికారులారా ఏడబోతున్నారు మీరు, ఏడున్నారు? మీ నౌకర్లు ఏంటిది, మీరు చేసే పని ఏంది, ఇక్కడ ఈ అభివృద్ధి ఈ రోడ్డు పరిస్థితి ఏంది?
చూడు మిత్రమా, ఇగో ఉత్తదే డొల్లా.
ఆగో డొల్లా ఇగో
ఎంతమంది కమిషన్ తీసుకున్నాను ఇగో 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 ఇదానే ఇదే రోడ్డు వరకు కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లకు అధికారులు భయపడతారా, అధికారులకు కాంట్రాక్టర్లు భయపడతారా?
ఇగో గిట్లు ఉంటుందా డాంబర్ రోడ్డు? గిట్లు ఉంటుందా డాంబర్ రోడ్డు వరకు? ఇదేనా రోడ్డు వరకు? ఇదేనా చెప్పండి కాంట్రాక్టర్లారా అధికారులారా ఒకటి చెప్పండి. ఇప్పుడు ఈ రోడ్డుల ఆర్ఎన్బి అధికారులకు ఎన్ని ముడుపులు ముట్టినాయి చెప్పుర్రి. ఎన్ని ముడుపులు ముడితే మీరు ఇట్లా నాసికరక రోడ్డుకు మీరు బిల్లు చెల్లిస్తున్నారు? ఈ కాంట్రాక్ట్ మీరు గులాం అయినరా? సా కాంట్రాక్టర్కు అమ్ముడు అయినరా? ఈ కాంట్రాక్టర్ మీరు వాళ్ళ కింద మోచేతి నీళ్ళు తాగుతున్నారా? కాంట్రాక్టర్కు మీరు పాలేరు లెక్క పనిచేస్తున్నారా? మీరు ఎవరికి ఉద్యోగస్తులుగా ఉంటున్నారు? మీరు ఎవరి కింద పనిచేస్తున్నారు? ఆర్ఎన్బి అధికారుల మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోరి. ఒక పక్క రోడ్ వేస్తా ఉంటే ఒక పక్క లేస్తుందట, గట్లే ఉంటుందా? తిప్పి తిప్పి కొడితే చేసి పది రోజులు కూడా అయితే లేదు. ఓ ప్యాచ్ వర్క్ చేసిండు, అది చూసిపోయిన వాళ్ళే మళ్ళీ ప్యాచ్ వర్క్ చేసిండు. అంటే ఇదేనా ఇక నాసికరకం అంటే? ఇదేనా క్వాలిటీ రోడ్ అంటే? ఇక చూడు ఇక్కడ ఇగో డాంబర్ కూడా ఎండలేదు. ఇంతకుముందు బ్రదర్ చూపెట్టిండు, మొత్తం అతుకుతుంది. ఇప్పుడే ఒక అర్ధ గంట ముందు ఇది తీసేసిర్రు. ఇక దీని మీద కేవీపీఎస్ తమ్ముడు ఉన్నాడు, ఇంతకు ముందు దీని మీద వీడియో కూడా పెట్టిండు. వీడియో పెట్టి ఇట్లా ఉన్నది అని చెప్పి పబ్లిష్ చేసిండు. ఒకసారి అడిగి చూపెట్టే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు నీ పేరేం పేరు, ఏ ఊరు తమ్ముడు?
అందరికి ముందు జై భీమ్. నా పేరు ఆత్కూరు శ్రీధర్. నేను మాది ప్రాపర్ కొర్లకుంట. నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శిని. ఈ పగుళ్ళు తేలినప్పుడు ఫస్ట్ నేను అధికారులకు ఇంటిమేషన్ చేసినాను.
తమ్ముడు అసలు ఈ రోడ్ వేసి ఎన్ని రోజులు అవుతుంది? దీని కాంట్రాక్టర్ వాళ్ళు చెప్పు.
విజేందర్ రెడ్డి దీని కాంట్రాక్టర్. ఇది వేసి పది రోజులు దా పది పది రోజులు పదకొండు రోజులు అంతే అయింది.
రైట్, ఇప్పుడు పది రోజులు అయింది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాచ్ వర్క్ చేసారు కదా, ఆ ప్యాచ్ వర్క్ చేసి ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు?
ఈ ప్యాచ్ వర్క్ చేసి ఐదు రోజులకు మించుతలేదు, ఐదు ఆరు రోజులు అంటే కొత్త రోడ్ వేసిన రోడ్ ఎంబడే వేసినాకనే మళ్ళీ కుంగుళ్ళు పగుళ్ళు తేలితే ఐదు రోజులకే మేము ఆరు కుంగి పగుళ్ళు తేలడంతోనే ఆర్ఎంబి అధికారులకు చెప్పినాం. ప్యాచ్ వర్క్ చేయడం జరిగింది. ప్యాచ్ వర్క్ చేసిన ఐ- ఐదు రోజుల ప్యాచ్ వర్కులు చేస్తే మళ్ళీ మూడే రోజులకు ఆ ప్యాచ్ వర్క్ కొత్త ప్యాచ్ వర్క్ వేసినాక మూడు రోజులకే మళ్ళీ పగుళ్ళు మొత్తం మేడికాడికి డిస్మాచ్ అయితే మేము అధికారులకు చెప్పినాం, ప్రజా ప్రజ ప్రజాప్రతినిధులకు కూడా మేము చెప్పినాం.
ఆ, ఆ, ఆ.
కానీ ఇది క్రాక్లు ఇచ్చింది. నిన్ననే మేము దీనిపైన ఆ తీసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ కొత్త రోడ్ ఏ రోడ్ అయితే వేసిరో వేసిన పది రోజులకే నాణ్యత ఉన్న రోడ్డు అని చెప్పి ఏ రోడ్ అయితే వేసిరో అదే పగుళ్ళు తేలుతుంది. అంటే
తమ్ముడు ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తావా? ఇప్పుడు ఇది ప్యాచ్ వర్క్ చేసిన అన్నారు కదా, దీనికి సంబంధించిన ముక్కలు ఉన్నాయా అక్కడ? ఇగో ఇదేనా ముక్కలు?
ఇవే ముక్కలు మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి.
ఆ.
ఇవే అధికారులు కూడా ఇంకా ఇంకా పచ్చే ఉన్నాయి.
ఇగో ఇంకా పచ్చ ఉన్నట్టున్నాయి కదా తమ్ముడు, అగో ఇరుగుతుంది చూడండి. ఇగో
అయితే మాకు అధికారులు ఏం చెప్పారు అంటే దీన్ని ఆ మెజర్మెంట్లు ఇవ్వండి, దీని దీని అంచనా మాకు కావాలి అంటే ఫార్టీ ఎంఎం తోని రోడ్డు వస్తది, ఇది నాణ్యతమైన రోడ్డు, ఇది కాంట్రాక్టర్ మంచి లైసెన్స్ ఉన్న వ్యక్తి, అంతకుముందు గతంలో కూడా ఈయన వేసిండు అని చెప్పి కాంట్రాక్టర్లు ఇచ్చే మామూలుకు ఆశపడి ఈ అధికారులు ఆర్ఎంబి అధికారులు పట్టించుకోవట్లేదు. నిమ్మకు నీరెత్తనట్టు ఆర్ఎంబి అధికారులు చేయడం వల్లనే ఈ రోడ్డు నాణ్యత లేకుండా జరుగుతుంది.
రైట్ రైట్ తమ్ముడు, ఓకే తమ్ముడు. ఇప్పుడు దీనికి సంబంధించిన మెజర్మెంట్ ఇవ్వమని చెప్పి నిన్న కూడా ఎక్కడిది, కాంట్రాక్టర్ వాళ్ళు కూడా ఎక్కడిది, ఈ ఆర్ఎన్బి అధికారులు వాళ్ళు కూడా ఎక్కడిది, వాళ్ళ దగ్గర దీనికి సంబంధించిన ప్రొసీడింగ్ అయినా కానీ మెజర్మెంట్ అయినా కానీ ఇంత ఎంఎం వేయాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఒకటి గైడ్ లైన్స్ ఉంటాయి కదా. మరి గైడ్ లైన్స్ ఉన్నప్పుడు నిన్న ఎందుకు అడిగిండు ఆయన?
డి డి దగ్గరికి నేను వెళ్ళినాను.
ఆ.
ఈ కొర్లకుంట విలేజ్ కాడ నుండి పోతులయ విలేజ్ కాడ దాకా నూతనమైన ఏర్పాటు రోడ్డు పగుళ్ళు తేలుతుంది.
ఉమ్.
ఆ రోడ్డు ఆగది, పదహారు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది.
ఆ.
వెంటనే మీరు మరమ్మతులు చేపియాలి. ఎక్కడనైతే పూర్తి డ్యామేజ్ అయినాయో ఆ పాత రోడ్డుని తీసేసి కొత్త రోడ్డు మళ్ళీ కాంక్రీట్ వేసి మళ్ళీ బందోబస్తు చేయాలని మేము చెప్పినాం.
ఆ.
అట్లాగనే మేము డిడి డి గారిని అడిగినాం, మాకు ఆ ఆ ఒక్క కాంట్రాక్ట్ మీద మాకు ఆ రోడ్డు మీద మాకు అంచనా రావాలంటే మీరు మాకు మెజర్మెంట్ ఇవ్వండి, మీకు మీకు ఏమేమైతుంటే ఆ మెజర్మెంట్లు మాకు రూపకంగా మేము పేపర్ రూపకంగా ఇస్తే మేము అధికారులను అడగడానికి కానీ కాంట్రాక్టర్లను అడగడానికి కానీ ఉంటుందని మేము చెప్పినాం.
ఉమ్.
కాబట్టి డి గారు ఏం చెప్పారు, నేను నోటి మాటతో చెప్తాను, మెజర్మెంట్ ఫార్టీ ఎంఎం మీటర్ మీ మెజర్మెంట్ తోని రోడ్ వస్తుంది అని చెప్పి చెప్పి
అంటే ఇప్పుడు ఇలా ఫార్టీ ఎంఎం వేసాడా తమ్ముడు? ఒకసారి చూపెట్టు. ఇలా ఫార్టీ ఎంఎం ఉందా?
ఫార్టీ ఫార్టీ ఎంఎం లేదు. ఫార్టీ ఎంఎం అంటే త్రీ ఇంచుల పై మూడు ఇంచుల నర పైకి వస్తుంది.
ఆ. ఆ. ఆ.
అంటే ఇది వన్ ఇంచు అంటే టెన్ ఇంచుల టెన్ ఎంఎం మాత్రమే రోడ్ వేస్తున్నారు.
ఆ.
మిగతాదంతా పాత రోడ్డు మీద వేసి ఈ డబ్బులన్నీ దోసుకో ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజల యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అధికారులు.
ఆ. ఉమ్. ఆ.
ఈ అధికారులు ఒకవేళ వీడికి వచ్చి ఆ ఆర్ఎంబి అధికారులు వచ్చి ఒకవేళ చూసే ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంటే మేడారం కోసం వేశారు, మేడారం పోయినాక ఎక్కడ వేసినా గొంగడి అక్కడనే ఉంటది. మళ్ళా పేద ప్రజలు ఇబ్బందులకు గురి కావాల్సిందని చెప్పి అధికారులు కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు ఆశపడి ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు. అధికారుల పైన చర్యలు తీసుకోవాలి ఫస్ట్ ఈ జిల్లా కలెక్టర్ గారు. లేకు.
రైట్. ఇగో తమ్ముడు చెప్పిన విధంగా ఇప్పుడు ఈ విధంగా ఉంది పరిస్థితి. నిజంగా ఆర్ఎన్బి అధికారులకు కళ్ళు మూసుకున్నాయా, లేకపోతే కళ్ళు కనబడతలేవా, లేకపోతే వాళ్ళ కళ్ళకు పొర ఇట్లా వచ్చిందా అని తెలుస్తలేదు. కానీ రోడ్డు పరిస్థితి ఇట్లా ఉన్నది. కొత్తగా వేసిన రోడ్డుకి ఎవరైనా ప్యాచ్ వర్క్ చేస్తాడా? కొత్తగా వేసిన రోడ్డు ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దాకా బరాబరు ఉండాలి. కానీ ఒక పక్క వేసుకుంటా పోతా అంటే ఒక పక్క నెర్రెలు పడుతుంది, ఒక పక్క లేస్తుంది. అంటే ఇది ఎవరి నిర్లక్ష్యం? ఇది ఈ ప్రజాస్వామ్యం ఏడికి పోతుంది? దాని మీద మీరు ప్రజా ప్రతి ఒక్కరు దీన్ని చూసే ప్రయత్నం చేయండి. దయచేసి ప్రజలారా ఒక్కసారి గమనించండి, గమనించి మీరు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి.